నమస్కారం అండి nagnath గారు.
నమస్కారం.
మనం దీపావళి సందర్భంగా ఆధ్యాత్మిక జ్యోతిష్యం గురించి మాట్లాడుకుంటున్నాం. దాని యొక్క ప్రాముఖ్యత గురించి చాలా చక్కగా వివరిస్తున్నారు. మరి ఇప్పుడు వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాము. వారిలో ఉండేటువంటి అసుర లక్షణాలు ఏంటి, దైవ లక్షణాలు ఏంటి, వాళ్ళ గ్రహస్థితి ఎలా ఉంటుంది, వీటి గురించి చెప్పండి.
ఖచ్చితంగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ప్రకాశిని గారు, ఆధ్యాత్మిక లక్షణాలు వృశ్చిక రాశి వాళ్ళకి ఎంత ఉన్నాయి, అసుర లక్షణాలు ఎన్ని ఉన్నాయి అన్నారు.
చెప్పండి.
వృశ్చిక రాశి వాళ్ళకైతే అన్ని ఆధ్యాత్మిక లక్షణాలు ఉన్నాయని చెప్తా బలంగా. ఆధ్యాత్మిక లక్షణాలు అంటే ఏంటి? ఒక మనిషి, ప్రతి మనిషి, ఒక మనిషి కాదు, ప్రతి మనిషి కూడా తన జీవితం సారాంశం కానీ సిద్ధాంతాన్ని ఎంతవరకు కేవలం తను, తన పేరు ప్రఖ్యాతలు, ఆర్థిక స్వేచ్ఛ, గుర్తింపు, గౌరవము అనేటువంటి స్థాయి దాటి నా జీవిత సిద్ధాంతం సారాంశం అంతా కూడా సమాజ శ్రేయస్సు, కుటుంబ శ్రేయస్సు అని మనకి థియరటికల్గా, వర్బల్గా చాలామంది మాట్లాడతారు. కానీ ఆచరణకు వచ్చేటప్పటికి రెండు భాగాలు అయిపోతారు. క్లిష్ట పరిస్థితుల్లో అపార్థం చేసుకున్నప్పుడు, మనస్పర్ధలు వచ్చినప్పుడు వదిలేసి వెళ్ళిపోతారు. వాళ్ళు కొంతకాలం నిలబడతారు. కానీ ఎన్ని అపార్థాలు వచ్చినా, ఎన్ని క్లిష్టమైన పరిస్థితులు వచ్చినా ఆఖరి వరకు ఉండే వాళ్ళకి ఎలాంటి గొప్ప లక్షణాలు ఉంటాయి మీరు చెప్పండి. ఈ ఆఖరి వరకు ఉండేటువంటి వ్యక్తులు అన్ని రకాల నెగిటివ్ ఎన్విరాన్మెంట్లో, నెగిటివ్ ఎన్విరాన్మెంట్ వల్ల వచ్చేటువంటి ప్రొవొకేషన్లో కూడా నిలబడేటువంటి ఒక గొప్ప స్థిరత్వం ఉన్నటువంటి మేధావి ఎవరన్నా ఉన్నారు, ఒక చాణక్యుడు అంటే వృశ్చిక రాశి వాళ్ళు.
అపర మేధావులు.
మేధావులు ఎందుకు మేధావులు అంటే సమాజంలో కొన్ని వందల సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి నిగూఢంగా నాటుకుపోయినటువంటి కొన్ని సమస్యలు, పరిష్కార దిశగా లేనటువంటి కొన్ని పరిస్థితులు, వాటికి కొత్త కోణంలో పరిష్కారం చూపించడంలో వీళ్ళు జీనియస్. నేను జ్యోతిష శాస్త్రంలో ఎవరైనా ఇద్దరికి జీనియస్ అని పేరు ఒకవేళ టైటిల్ ఇవ్వాలంటే ఒకటి వృశ్చిక రాశి వాళ్ళకి ఇస్తాను, రెండో ధనురాశి వాళ్ళకి ఇస్తాను.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు కూడా ఏం చేసినా కానీ దాన్ని భావోద్వేగాల పరంగా వృశ్చిక రాశి వాళ్ళు అడాప్ట్ చేసుకుంటారు. ఒక పని చేయడం అంటే ఏదో చేసేసామని కాదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వెహికల్ ఉన్నా, టూ వీలర్ ఉన్నా కానీ దాని మీద వాళ్ళకి ఎమోషనల్ బాండేజ్ ఉంటుంది తెలుసా మీకు?
ఓ
అంటే వాళ్ళు ఒక మనిషిని ఎలా ట్రీట్ చేస్తారో, మన ఇంట్లో పెంచుకున్నటువంటి పెట్స్ని ఎలా ట్రీట్ చేస్తారో, వస్తువుల్ని కూడా వాళ్ళంతా ప్రేమభావంతో చూస్తారు. సో గొప్ప లక్షణాలు ఆధ్యాత్మిక లక్షణాలు అన్నప్పుడు ఫస్ట్ నేను కాదు, నా కుటుంబం, నా స్నేహితులు లేదా నా సమాజం.
ఓకే.
ఇది first perception of the Vruschika Rasi people.
మరి వృశ్చిక రాశి వాళ్ళు ఉమ్.
కానీ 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 మనకు ఒక శరీరం ఉంది, మనకి ఒక మనసు ఉంది.
ఉమ్.
మనకు చిన్నప్పటి నుంచి పనికి మాలిన పెంపకము, పనికి మాలిన స్కూళ్ళలో లేసి నువ్వు పాస్ అయితేనే తెలివిగలవాడివి, ఫెయిల్ అయితే నిన్ను అందరి ముందు ఇన్సల్ట్ చేస్తాము, లేకపోతే నీళ్ళు డౌన్ చేయిస్తాము, కొడతాము, తిడతాము, అందరి ముందు ఇన్సల్ట్ చేస్తాము.
ఉమ్. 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 ఉమ్.
దీనివల్ల ఒక ఆశయం కసితో పెరుగుతుంది తప్ప ఎవరికైనా, మీకైనా నాకైనా, మనం ఇన్సల్ట్ ఇన్సల్ట్ని ఫేస్ చేయకూడదు అని చదివి ఎగ్జామ్స్ పాస్ అయ్యే వాళ్ళు తొంభై శాతం మంది ఉంటారు.
ఉమ్. ఉహుం.
ఆశయం కోసం చదివి మేధావులైన వాళ్ళు లేరు కాబట్టి సమాజంలో మేధావులు తక్కువ ఉన్నారు.
ఓకే.
కానీ లైఫ్లో ఎగ్జామ్స్లో ఫెయిల్ అయినా, ఇన్సల్ట్స్ ఉన్నా, అప్రిసియేషన్స్ ఉన్నా కానీ ఈ భావోద్వేగాల పరిపక్వత వల్ల జీవితాన్ని పరిశీలించే విధానం, ఆ విధానం నుంచి ఒక సిద్ధాంతం, లేకపోతే ఒక ఆలోచన విధానం కొత్త కోణంలో పరిష్కరించడం, దేన్నైనా విమర్శించగలరు, ఈక్వల్గా విమర్శ తీసుకోగలరు. వృశ్చిక రాశి వాళ్ళకు ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటి తెలుసా?
ఉమ్.
వాళ్ళు చెడ్డ పేరును కూడా స్వీకరిస్తూ జీవితంలో ముందుకెళ్తారు మేడం.
అబ్బో.
ఒక్క వృశ్చిక రాశికి తప్ప మిగతా ఎవరు కూడా అంత గట్స్ లేవు.
ఉమ్. ఉమ్.
చెడ్డ పేరుకు అందరు బానిసలే, కానీ వీళ్ళు చెడ్డ పేరు వచ్చినా కానీ చలో జాయింగే అంటారు.
ఉమ్. ఉమ్.
ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు చాణక్యుడు మేడం. ఒక ఊహాత్మకమైనటువంటి చిత్రం నేను ఒకవేళ వృశ్చిక రాశి వాళ్ళకి ఇవ్వాల్సి వస్తే చాణక్యులు అని ఇస్తా వీళ్ళకి.
ఉమ్.
వీళ్ళు అపర చాణక్యులు, మేధావులు, జీనియస్ పీపుల్ వీళ్ళు.
nagnath గారు, ఒక చిన్న విషయం నేను అడ్డొస్తున్నాను అనుకోవద్దు. ఇప్పుడు అంత అపర మేధావులు చాణక్యులతో పోలుస్తున్నటువంటి ఈ వృశ్చిక రాశి వాళ్ళని సమాజంలో చాలా మంది ఏదో కరివేపాకులా తీసి పడేస్తూ ఉంటారు, వాడుకుంటారు, వాడుకోవడానికి అలా తీసి పడేస్తూ ఉంటారు. మరి ఎందుకు అటువంటి పరిస్థితిని వీళ్ళు ఫేస్ చేస్తున్నారంటారు?
ఇప్పుడు నేను వీళ్ళని కరివేపాకులకు తీసి పడేయరు అనే భాగం ఇంకా రాకముందరే మీరు క్వశ్చన్ అడిగేశారు.
ఉమ్.
ఇప్పుడు నేను కాదు, నా నేను అంటే ఏంటి మేడం, నా అహం, నా ఈగో సాటిస్ఫాక్షన్, అవునా?
ఓకే.
ఇప్పుడు మనం ఒక ఫంక్షన్కి వెళ్తే ఫస్ట్ మనకి వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకున్నారు, ఎంత హాస్పిటాలిటీ ఇచ్చారు అన్నది మనం చూస్తాం.
ఉమ్. ఉమ్.
వాడు పలకరించలేదు, భోజనం కూడా సరిగ్గా పెట్టలేదంటే మన మనకి ఎక్కడ బర్న్ అవుతుంది? మన ఈగో బర్న్ అవుతుంది.
అవును.
సో వీళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు ఫస్ట్ నేను కాదు వాళ్ళు,
ఉమ్.
అక్కడ ఏంటి వాళ్ళు, అక్కడ సందర్భం ఏంటి, అక్కడ వ్యక్తులు ఏంటి, కుటుంబమైన స్నేహితులైనా ఫస్ట్ ఎప్పుడు చెప్పులు వేసుకుని రెడీగా ఉంటారు.
ఉమ్.
ఎవడన్నా స్నేహితుడు ఫోన్ చేస్తే వెనక ముందు ఆలోచించి కూడా వెళ్ళిపోతాడు. ఆ శంభో శివ శంభో సినిమా చూసారా? ఆ నలుగురు వృశ్చిక రాశి వాళ్ళే, అర్థమైందా?
ఆ, చూసా. <laughs> ఓకే.
ఒకడు కాదు, ఆ నలుగురు వృశ్చిక రాశిలో వాళ్ళు.
ఓకే.
అందులో అల్లరి నరేష్ టాప్ వృశ్చిక రాశి, ఎందుకంటే చెవు కూడా పోద్ది, చెవు పోతుంది, ఒకటి కాలు కూడా పోతుంది.
ఎక్కువ దెబ్బతింటాడు. <laughs> అవును.
సో వీళ్ళు ఆశయం కోసం, ఆశయ సాధన కోసం పుట్టిన వాళ్ళండి. అందుకే చూడండి వీళ్ళు కరివేపాకులాగా తీసి పడేస్తారని చెప్తారు. వీళ్ళకి ఇంకొక కోణం కూడా ఉంటుంది, వీళ్ళకి చాలా అసూయ పరులు కూడా ఉంటుంది.
ఉమ్. ఉహుం.
వీళ్ళు కరివేపాకు మందం ఎందుకు అవుతారంటే, మీరు చాలా జెన్యున్గా హానెస్ట్గా మీరు వెళ్ళి వేరే వాళ్ళకి సహాయం చేయడానికి కోసం రెడీగా ఉన్నప్పుడు అవతల వ్యక్తి మిమ్మల్ని కేవలం ఆ అవసర నిమిత్తమే మిమ్మల్ని మీ యొక్క పాత్రని సృష్టిస్తున్నాడు అన్నప్పుడు మీరు గమనించగలుగుతారు.
ఉమ్.
అది మీ స్నేహితుడు కావచ్చు, మీ సోదరి కావచ్చు, సోదరుడు కూడా కావచ్చు. వాళ్ళ టార్గెట్ ఏంటి? ఒక ఒక లిమిటెడ్ రిలేషన్, ఒక limited goal objective oriented relation. కానీ నీ సహజ సిద్ధమైనటువంటిది ప్రకృతిబద్ధంగా నీకు వచ్చినటువంటి రిలేషన్ ఏంటి? నువ్వు ఇంట్లో ఉన్న టూ వీలర్ని కూడా నువ్వు ఒక భావోద్వేగాల పరంగా తీసుకున్నటువంటి వ్యక్తి నువ్వు. మరి ఈ వ్యక్తులు ఏమవుతారు? వీళ్ళు అనుభవం నుంచే అనుభవం నుంచి వీళ్ళ బుద్ధి మారుతుంది, పరిప పరిణితి చెందుతుంది.
మారుతూ ఉంటుంది.
అందుకే వీళ్ళ జీవితంలో అరవై ఏళ్ళు వచ్చినా కానీ వీళ్ళకి ఫ్రెష్గా వాతలు ఉంటాయి. అర్థమైందండి? ఒక వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళు ఎప్పుడైనా చొక్కా అయిపోయి వెనక చూడండి, అంటే కనపడని కనపడని వాతలు కనపడని వాతలు పూర్తిగా ఉంటాయి.
అన్నీ అన్నీ కనబడేవనా? ఓకే.
కారణం ఏంటి అంటే వీళ్ళ అహంకారం కాదు, తొందరపాటుతనం కాదు, ఏంటి? ప్రేమభావం.
అతి మంచితనం.
అవును మేడం, ప్రేమభావం నేను అందుకే అతి మంచితనం అన్నాను.
అంతే. ఓకే.
అతి మంచితనం అంటే మళ్ళీ సైకలాజికల్ గేమ్ అది. అతి మంచితనము it is psychologically adapted behaviour, psychologically adapted execution of your personality కాదు. వీళ్ళకి ప్రేమ భావం ఉండడం వల్ల మీరు చూడండి, వృశ్చిక రాశి వాళ్ళకు కోపం వస్తే కూడా లాగి కొడతారు, వాళ్ళు తిడతారు, బండబూతులు తిడతారు. కానీ అది అక్కడితో అయిపోతుంది. అది కక్ష రూపంలో మారదు. మళ్ళీ కక్ష రూపంలో మార్చుకోరు.
ఓకే.
ఎందుకు? సాధ్యమైనంత వరకు వీళ్ళు ఎదుటి వ్యక్తుల్లో రిపీటెడ్, వీళ్ళు చూసేది మెయిన్ ఒక ఒక గుణం చూస్తారు సమాజంలో, రిపీటెడ్ కన్నింగ్నెస్, కపట బుద్ధి. నెంబర్ ఆఫ్ టైమ్స్ వీళ్ళు ఎదుటి వ్యక్తుల్లో చూసినప్పుడే వీళ్ళు అలర్ట్ ఉంటారు.
ఓ
అర్థమైందండి? అబద్ధాలు చెప్తున్నావు నువ్వు, మోసం చేస్తున్నావు అన్న వాళ్ళకి వీళ్ళు దూరం ఉంటారు, అలర్ట్గా ఉంటారు తప్ప ఎవడైతే వీళ్ళని తిడతాడో, కోపాన్ని వ్యక్తపరిచేటప్పుడు వీళ్ళని కొంచెం చులకన చేసి మాట్లాడినా వీళ్ళు క్షమిస్తారు. కానీ చీటింగ్ నేచర్ ఉన్నవాళ్ళు, ఈ బ్యాక్ స్టాబింగ్ నేచర్ ఉంటారు చూడండి,
వాళ్ళు నచ్చరు,
వాళ్ళు నచ్చరు వీళ్ళకి. అయినా వాళ్ళతో స్నేహ స్నేహపూర్వకంగా ఉంటారు. వీళ్ళకి కూడా ఎక్కువ శత్రువులు ఉండరు మేడం. వీళ్ళు చాలా లౌకికంగా తార్కికంగా ఉంటారు. వీళ్ళని మీరు మాయలో పెట్టి ముసుగులో పెట్టాలి అంటే వీళ్ళంతటి వీళ్ళు ఇన్వైట్ చేస్తే తప్ప వీళ్ళని అంత ఈజీగా మీరు మాయలో పెట్టి మోసం చేయలేరు. వీళ్ళకి కూడా అపారం, నేను చెప్పా కదా, వాళ్ళు ఒక చాణక్యుడు బ్రెయిన్ ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థ అంటే ఆర్థిక పరమైన విషయాలు చిన్నప్పటి నుంచి కూడా, ఎందుకంటే వీడి రాశి వాళ్ళకి కుటుంబ పంచమాధిపతి గురువు అవుతాడు. కుటుంబ స్థానము అంటేనే మీ యొక్క పర్సెప్షన్, మీ థింకింగ్, మీ ఐక్యూ, మీ intelligence, everything comes into the second house అంటే కుటుంబ స్థానం. కుటుంబ పంచమాధిపతి కూడా ఇప్పుడు వీళ్ళకి ఎక్కడ ఉంటాడు? అష్టమ భావంలో ఉంటాడు గో గోచారంలో. ఈ లక్షణాలు ఇప్పుడు అది చెప్పా చూడండి, జీవిత భాగస్వామికి సంబంధించినవి. ఎందుకంటే కుటుంబ పంచమం అంటే పిల్లలు, భార్య.
శనిగ్రహం వీళ్ళకి తృతీయ చతు చతుర్థాధిపతి అవుతాడు.
హ్మ్.
శనిగ్రహం కూడా ఇప్పుడు వక్రి పంచమంలో ఉంటాడు, పంచమ శని వీళ్ళకి వృశ్చిక రాశి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళు <clears throat> ముఖ్యంగా ఈ యొక్క షార్ట్ టర్మ్లో వీళ్ళు ఎదుర్కొనేటువంటి ఒక టఫ్ సిచ్యువేషన్ ఏదైనా ఉంది అంటే అది family related, children related and anything related to the finances.
Okay.
ఆర్థిక, కుటుంబ లేదా కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలకు సంబంధించిన నిర్ణయాలు, ఆస్తి ఆస్తి ఉంటుంది, ఏమంటారు వాటిని మనం వీలునామాలు, ఇటువంటి వీలునామాలు రాయమని కొంతమంది మెడకాయ మీద కత్తి పెట్టే పిల్లలు కూడా ఉంటారు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇటువంటి కుటుంబ సంఘర్షణ, ఆస్తి తగాదాలు, ఇటువంటివి కూడా వీళ్ళకి ఈ టైంలో కొంచెం తీవ్రమైనటువంటి స్థాయికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్.
అయినప్పటికీ కూడా వీళ్ళు దేనికి భయపడరండి. వీళ్ళు గుర్తుపెట్టుకోండి, వీళ్ళు మొండి వాళ్ళు, వీళ్ళు మూర్ఖులు, ఎవరి మాట వినరు అంటారు. కానీ వాళ్ళకి అంతర్లీనంగా వాళ్ళకు ఒక సాఫ్ట్వేర్ ఉంటుంది, అంతర్లీనంగా వాళ్ళకు ఒక అబ్జర్వేషన్ ఉంటుంది, వాళ్ళ థింకింగ్, వాళ్ళ ఇంటెలిజెన్స్ వాళ్ళకు ఉంటుంది. కానీ బయట ప్రపంచానికి ఎట్లా కనిపిస్తారు? పనికి మాలిన వాడు, వీడికి అసలు తెలివి లేదు, వీడు చెప్తే ఎవడ మాట వినరు అనుకుంటారు. కానీ వాళ్ళు తీసుకునే నిర్ణయాల్లో మీకు తొందరపాటు కనపడదు. ఒక వృశ్చిక రాశిలో పుట్టిన అమ్మాయిని మీరు ప్రేమకి ప్రపోజ్ చేసి యాక్సెప్ట్ చేయించండి చూద్దాం, జుట్టు అంతా ఊడిపోవాలి తప్ప ఆమె ఎస్ చెప్పదు తొందరగా.
హ్మ్. అవునా?
మగవాళ్ళు కూడా అంతే, వాళ్ళు చాలా లక్షణాలు చెక్ చేసుకొని సీరియస్గా లవ్ చేసి ఎవరైనా పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు వీళ్ళు చాలా క్వాలిటీస్ చూస్తారు.
హ్మ్.
ఏదో అమ్మాయి నచ్చింది, అందంగా ఉంది, ఐశ్వర్యరాయ్ అని చెప్పి ఎస్ చెప్పారు మగపిల్లలు. అంటే వీళ్ళకి వీళ్ళకి బయట ప్రపంచానికి కనిపించేటువంటి అమాయకత్వము, చిన్నపిల్లల మనస్తత్వం వెనక ఇంత మానసిక పరిపక్వత ఉంటుంది.
<chuckles> హ్మ్.
ఇన్ని గొప్ప లక్షణాలు ఉన్న వాళ్ళు వీళ్ళు ఎక్కడ దెబ్బతింటున్నారు? వీళ్ళు మరి గోచారంలో గ్రహస్థితి చెప్పా కదా, ఎక్కడ దెబ్బతింటారు అంటే వీళ్ళ నిర్ణయాల్లో చైల్డిష్ నేచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎదుటివారి కోణాన్ని దృష్టిలో పెట్టుకోకుండా తీసుకున్న నిర్ణయాలు మీకు ఎక్కువ కనిపిస్తాయి.
హ్మ్. అవును. ఓకే.
చూడండి, ఫ్యామిలీ, సొసైటీ ఇన్ని ఆలోచించే వీళ్ళు వీళ్ళు నిర్ణయం తీసుకునేటప్పుడు కఠినమైన నిర్ణయాలు తీసేసుకుంటారు.
హ్మ్. హుహు.
కఠినమైన నిర్ణయాలు తీసేసుకుంటారు. ఈ నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎదుటి వాళ్ళ భావోద్వేగాలు ఏంటి అనేది అప్పటి వరకు మాట్లాడిన వాళ్ళు ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు అవన్నీ ఎడిటింగ్ ఎడిటింగ్ వెళ్ళిపోతాయి.
ఓకే.
ఇది వీళ్ళకు ఉన్నటువంటి ఏంటి అసుర అసుర లక్షణం.
అసుర లక్షణం.
సో దీనివల్ల ఏంటి సార్ నష్టం అనొచ్చు.
హ్మ్.
దీనివల్ల నష్టం ఏంటి? నువ్వు తీసుకున్న నిర్ణయం మీద మీరు చూడండి, వృశ్చిక రాశి వాళ్ళని గమనించాలంటే నిర్ణయాలు తీసుకుంటారు, మొండిగా ముందుకు వెళ్ళిపోతారు, తర్వాత వాటి గురించి నెమరేసుకుంటుంటారు. ఆవుకు ఒక లక్షణం ఉంటుంది తెలుసు కదా, నెమరేసుకుంటారు.
తిన్నాక నెమరు వేసు
వీళ్ళు ఎప్పుడు గతాన్ని నెమరేసుకుంటూ ఉంటారు. ఈ గతాన్ని నెమరేసుకోవడమే అహంకారం.
హుహుహు.
అర్థమైందండి? ఈగోసెంట్రిక్ ప్రాబ్లమ్స్ అన్ని క్రియేట్ చేస్తాయి.
హ్మ్.
మీరు ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళాలనుకుంటున్నప్పుడు మీరు చాలా విషయాలు వదిలేసేయాలి, వ్యవహారిక పరమైన వదిలేసేయాలి.
హ్మ్.
స్నేహితుల బాధ్యతలు కానీ, కుటుంబ బాధ్యతలు కానీ బాధ్యతా రూపంలో మాత్రమే వాటిని స్వీకరించాలి తప్ప దాంట్లో నీ పాత్రని నువ్వు సృష్టించుకున్న కోణంలో మీరు దాన్ని డ్రైవ్ చేయడానికి ప్రయత్నం చేయకూడదు. మీ మీకు నాకున్నటువంటిది కేవలం రెస్పాన్సిబుల్ రిలేషన్ అనే భావంతో ఉండాలి తప్ప, నేను చెప్పింది అవతలవాడు వినట్లేదు అంటే నీ అంత ఎనర్జీ, నీ అంత ఫోకస్, నీ అంత నిజాయితీ అవతలవాడు కూడా ఉండాలి కదా.
అవును.
సో కేవలం ఇప్పుడు కుటుంబ పంచమ భావం సంబంధించిన సమస్యలు, ధన ధనానికి సంబంధించిన సమస్యలే వీళ్ళకు ఉంటాయి గోచారంలో. ఇది ఒక సుమారు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటాయి వీళ్ళకి. వీటిలో నలిగిపోతారు వీళ్ళు. అయినప్పటికీ కూడా ఈ ధార్మిక పరమైనటువంటి విషయాల్లో వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే, చాలా విషయాల్లో వీళ్ళు let go policy అంటే వదిలేశారు.
ఓకే.
వ్యవహారాన్ని చాలా నడిపారు, మ్యానిపులేట్ చేశారు, మేనేజ్ చేశారు, ఇవన్నీ వీళ్ళ జీవితంలో భాగాలే. కానీ మీరు ఎన్ని విషయాల్ని వదిలేశారు. నిజంగా చెప్పాలి, వృశ్చిక రాశి వాళ్ళు ఇవన్నీ వదిలేయడానికి ఎనభై సంవత్సరాలు పడుతుంది తెలుసా? వాళ్ళు తొందరగా వదిలేయలేరు, దేన్ని మర్చిపోలేరు. కనీసం నరక చతుర్దశి రోజు నరకాసురుడు కాలిపోతున్నప్పుడు మీరు ఆలోచించుకోండి, మీ స్నేహితులు, ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులు, ఈ వృశ్చిక రాశి వాళ్ళకి కుటుంబ సభ్యులే శత్రువులు. వీళ్ళకి ఎవడో ఫస్ట్, వీళ్ళకి ఫస్ట్ వెనక నుంచి కత్తి దిగేది, ఆ కట్టప్ప బాహుబలిని పొడిచినట్టు వీళ్ళకి ఫస్ట్ ఫస్ట్ పిడి వీళ్ళకి కుటుంబంలోనే తగులుతుంది.
కుటుంబ సభ్యులు బంధువులు, స్నేహితులు, కుటుంబ
No no their own family siblings, రక్త సంబంధికులే దింపుతారు బుల్లెట్. సో కాబట్టి వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే, వీళ్ళకున్న తెలివితేటలు, మేధస్సు వేరే వాళ్ళ జీవితాలకు అన్వయించినప్పుడు ఈ యొక్క ఎడిటింగ్ ఏరియాకు వాళ్ళు రావాలి. మనకు అనవసరమైన విషయాలు తలదూర్చొద్దు. నీ తెలివితేటలు, మేధస్సు, నీ పట్టుదల నీకున్నంత మాత్రాన అవతల వాడు కూడా అదే ఉండదు. అవతల వాళ్ళకు కూడా అంత ఓపెన్గా ట్రాన్స్పరెన్సీ ఉండదు. సో ఈ చిన్న లౌకికపరమైన విషయాన్ని వీళ్ళు గమనించలేకపోవడం కారణం ఏంటంటే, దేన్నైనా నేను హ్యాండిల్ చేయగలను అనేటువంటి ఆప్టిమిజం, ఓవర్ ఆప్టిమిజం అది.
హ్యాండిల్ చేయగలను
ఈ ఒక్క లక్షణాన్ని వీళ్ళు నరక చతుర్దశి రోజు కాల్చేయమనండి, ప్రతిరోజు దీపావళి, ఎందుకంటే చాణక్యులు కదా.
ఎస్.
కాబట్టి ఈ దీపావళి వీళ్ళ జీవితంలో అద్భుతమైన మార్పు రావాలని కోరుకోవడము నా వంతు. మార్పు తెచ్చుకోవాలనుకున్నది తెచ్చుకోవాల్సింది ఎవరు?
వాళ్ళ బాధ్యత. Thank you very much Nagnath గారు, చాలా చక్కగా చెప్పారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.